Welcome to N9TV Telugu news. చదువు ద్వారానే ఉన్నత స్థాయికి చేరుకోవాలని Human Rights Protection Council of India chairperson doctor Kandavalli Lakshmi, DLS మాజీ సభ్యులు, లీగల్ సెల్ సభ్యులు తొర్లపాటి సీతలు పేర్కొన్నారు. అంతర్జాతీయ మానవ హక్కుల దినోత్సవం సందర్భంగా బొమ్మూరులోని సాంఘిక సంక్షేమ బాలికల గురుకుల పాఠశాలలో అంతర్జాతీయ మానవ హక్కుల దినోత్సవ వేడుకలు నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన డాక్టర్ కండవల్లి లక్ష్మి మాట్లాడుతూ సెల్ ఫోన్కు అలవాటు పడకుండా బాలికలు బాగా చదువుకుని ఉన్నత స్థాయికి చేరుకోవాలని కోరారు. గురుకుల పాఠశాల హాస్టల్ నిర్వహణ బాగుందని కొనియాడారు. విద్యార్థులకు అన్ని రకాల సౌకర్యాలు కల్పిస్తున్న వార్డెన్ వారిని అభినందించారు. ఈ సందర్భంగా గురుకుల పాఠశాలలో బాగా చదువుకున్న విద్యార్థినులను సత్కరించారు.
గారికి ప్రత్యేకంగా మా హ్యూమన్ రైట్స్ టీం తరపు నుండి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఇక్కడికి విచ్చేసిన మా హ్యూమన్ రైట్స్ టీం వారందరికీ కూడా స్వాగతం పలుకుతూ ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అలాగే మమ్మల్ని ప్రేమించి వచ్చినటువంటి మీడియా మిత్రులను కూడా ప్రత్యేకంగా బ్లెస్సింగ్ చేస్తున్నాను. ఈ హాస్టల్లో పనిచేస్తున్న ఉపాధ్యాయ రాయనీలు కూడా అందరికీ కూడా ప్రత్యేకంగా నా అభినందనలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే సహకరించి డబ్బులు సంస్థ మా గవర్నమెంట్ తరఫు నుండి అమౌంట్ రాకపోయినా సొంత డబ్బులతో వాణి మేడం వారు మీడియా మిత్రులందరూ కూడా అక్కడే వెయిటింగ్లో ఉన్నారు. అక్కడ ఇంత అందం కానీ శుభ్రం కానీ నేను చూసినప్పుడు నేనే చాలా మీ బొమ్మూరిని చుట్టుపక్కల ఏ హాస్టల్ కూడా తీసుకుపోను. అలాంటి మేడం గారు నాకు నిజంగా వాణి గారి విషయంలో అందుకని నేను పదే చిన్న చిన్న మొక్కల్లా కనపడుతున్నారు. చాలా సంతోషంగా ఉంది నాకు. మీరు అందరూ కూడా బాగా చదువుకోండి, ఎందుకంటే ఎక్కువ మిమ్మల్ని ఏమి విసిగించం కానీ మేము వస్తున్నటువంటి హ్యూమన్ రైట్స్ టీం వారికి కానీ మంచి పేరు తేవాలని మీ అందరినీ నేను బ్లెస్ చేస్తున్నాను, తెలియజేస్తూ మీ అందరినీ బ్లెస్ చేస్తున్నాను. ఎందుకంటే మానవుడు సుఖంగా జీవించాలి అన్న అది మనం గుర్తెరిగి మంచిగా చదువుకొని
ఆ ప్రకారంగానే మేము పిల్లలకి చెప్పడం జరుగుతుంది. 5th to inter ఉన్నారండి ఇక్కడ పిల్లలైతే. మరి చక్కగా చదువుతారండి. మరి మీరు ఇప్పుడు చెప్పారు కాబట్టి ఇంకా బాగా చదువుతారు. చాలా చాలా thanks అండి మా పిల్లలకి మంచి సందేశం ఇచ్చినందుకు. ఇప్పుడు మన ప్రిన్సిపల్ గారు మనకి కొన్ని విషయాలు మాట్లాడతారు.
మానవ హక్కులు అంటే బేసికల్గా మనం ఏ విధంగా బ్రతకాలి, మనం బ్రతకడానికి దేశం, ప్రజలు, అధికారులు, రాజకీయ నాయకులు, అలాగే టీచర్లు, వీళ్ళందరూ కూడా మీకు ఏ విధంగా ఉపయోగపడాలి అనేటువంటిది కూడా అందరూ ఒక భాగం. ఈ భాగంలోనే మీ అందరూ కూడా ఈ స్కూల్లో ఈరోజు మీరు ఉచితంగా హాస్టల్లో ఉంటూ, ఫ్రీ హాస్టల్ కదండి ఇది, ఫ్రీ హాస్టల్ అంటే తల్లిదండ్రులు డబ్బులు కట్టకుండానే ప్రభుత్వం మిమ్మల్ని చదివిస్తూ, తిండి పెడుతూ, బట్టలు ఇస్తూ ఈ రకమైన చదువుని కల్పించడమే మానవ హక్కుల్లో ఒక భాగం. ఈ విషయం మీకు ఎంతమందికి తెలుసు? చేయొద్దండి, తెలీదా? ఓకే, మంచిదే. సో ఈ విధంగా మిమ్మల్ని చదివించాల్సిన బాధ్యత ఈ దేశంకి ఉంది, ఈ దేశంలో ఉన్నటువంటి అందరికీ అధికారులకి ఉంది. సో మీరు పొందుతున్న చదువు, మీరు చదువుకున్న చదువు కూడా విద్యా హక్కు, మానవ హక్కులలో ఒక హక్కు విద్యా హక్కు. ఇంకా ప్రథమమైనటువంటి హక్కులు కూడా ఉన్నాయి. అంటే జీవించే హక్కు, బ్రతికే హక్కు. అంటే మనం చివరి వరకు పుట్టుక నుంచి చనిపోయే వరకు ఎలా అయితే మనం బ్రతుకుతున్నామో అలా బ్రతికే హక్కు కూడా మనకు ఉంది. అందులో ఈ భాగమే విద్యా హక్కు. ఇదంతా కూడా మనం ఈ విధంగా పొందడం అనేటువంటిది ఒక మనిషి ఒక మనిషికి సాయం చేసుకుంటూ చక్కగా ఇలా చదువుకుంటూ మీకు ఈ విధంగా ఉచిత వైద్యం అందిస్తున్నందుకు కృతజ్ఞతగాను మనం తిరిగి దేశానికి కూడా మీరు మంచి విద్యావంతులుగా చదువుకుని మీకు ఉపయోగపడుతూ ఈ దేశానికి ఉపయోగపడాలి అనేటువంటిదే ఈ సారాంశము. ఇక్కడికి వచ్చిన తర్వాత డిసిప్లిన్ అనేటువంటిది కళ్ళగా కట్టినట్టుగా చాలా ట్రాన్స్పరెంట్గా కనిపిస్తుంది. ఏ సెక్టర్గా సెక్టర్ స్పెషల్లీ ఎవరి కాళ్ళని కేటగరైజ్ చేసి violet ribbons, pink ribbons, green, blue ఇలా చిల్డ్రన్ స్టడీస్ వైజ్గా ఒక
Necessary. Understood? These are the two takeaway points. And ఇంకా అర్థమైందా? యా. ఇంక విషయానికి వస్తే మా స్కూల్ గురించి మీరు మెచ్చుకున్నందుకు చాలా thanks అండి. ఇది నా ఒక్కరి వల్ల ఎప్పుడూ సాధ్యం అవ్వదు, ఎక్కడైనా అంతే. మా టీం అలాంటి వాళ్ళండి. మా టీచర్స్ అందరూ కూడా నేను చెప్పింది వింటారు, వాళ్ళు కూడా అదే అభిప్రాయంతో ఉంటారు కాబట్టి నేను చెప్పింది వింటారు, అంతే కదా. చెప్పకూడదని అనుకున్న వాళ్ళు మనం ఎంత చెప్పినా వినరు కదా. అందువల్ల నా టీమే నా బలం. మార్నింగ్ 5 నుంచి అండి మా స్కూల్ యాక్టివిటీస్ స్టార్ట్ అవుతాయి. ఎర్లీ అవర్స్ 5 కల్లా ఆ మేడం విజిల్ వేస్తారు. విజిల్ వేస్తే అందరూ రావాల్సిందే బయటకు.
ఒక half an hour yoga and exercises ఉంటాయి. ఆ తర్వాత వాళ్ళకి ఫ్రీ టైం ఇస్తారు. మళ్ళీ 6:45 కల్లా బ్రేక్ఫాస్ట్కి రావాలి. ఎవ్రీథింగ్ యాజ్ పర్ మెనూ జరుగుతుంది మాకు. This is all because నేను చెప్పేది ఏంటంటే మా టీం అందరూ కూడా వర్క్ చేస్తారు. వర్క్ చేయకపోతే కూడా నేను ఊరుకోను, అది వేరే విషయం. మా పిల్లలు ఇంత క్రమశిక్షణ అంటున్నారు కదా, వీళ్ళలో కూడా అల్లరి పిల్లలు ఉన్నారండి. అల్లరి పిల్లలు ఉంటూ ఉంటే మేము తోక కట్ చేస్తూనే ఉంటాము ఆల్ the time.
నుండి సత్కరిస్తున్నాం. ఎందుకంటే వారు ఎలాగైతే ఫస్ట్ మార్కులు తెచ్చుకుంటున్నారో మీరందరూ కూడా అలాగే ఫస్ట్ మార్కులు తెచ్చుకోవాలని మీ మధ్యలో వారందరినీ, అంటే మిమ్మల్ని తక్కువ చేసి కాదు, వాళ్ళ చూసి మీరు ఇంకా ఎంకరేజ్మెంట్గా చదువుతారని నా ఆశ, నా కోరిక, నా ప్రార్థన. ఇప్పుడు first year, second year 10th class నుంచి ఇద్దరిని, సెకండ్ ఇయర్ నుంచి ఇద్దరిని, ఫస్ట్ ఇయర్ నుంచి ఇద్దరిని.
సీనియర్ ఎంపీసీ నుంచి సులోచన 470కి 454 మార్క్స్ వచ్చాయి.
నెక్స్ట్.
జి తులసి 470కి 437 మార్కులు వచ్చాయి, senior MPC. Junior MP 10th class A section నుంచి.
రెడీ రెడీ, నువ్వు వెళ్ళిపో.